అందరికీ నమస్తే అండి. Arunasiva@youtube channel స్వాగతం. నేను కేఎస్ఆర్ ప్రసాద్. మనం ఈరోజు ఈ వీడియోలో మన రాజధాని అమరావతిలో ఈరోజు ఇటీవల క్వాంటమ్ వ్యాలీ అనే దానికి శంకుస్థాపన చేశారండి. అమరావతి వేదికగా క్వాంటమ్ వ్యాలీ భవన్ నిర్మాణానికి ఈ రోజు శంకుస్థాపన జరిగింది. కేంద్ర మంత్రి గారు జితేంద్ర సింగ్ గారితో కలిసి మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు మధ్యాహ్నం 3 గంటలకి ఉద్దండరాయునిపాలెంలోని భూమి పూజ అనేది చేశారండి. ఈ ఏడాది చివరికల్లా భవనాన్ని అందుబాటులోకి తీసుకొచ్చే అవకాశం ఉందని వారు తెలుపుతున్నారు. దేశంలోని తొలి 133 క్యూబిక్ క్వాంటమ్ కంప్యూటర్ను అమరావతికి తీసుకొచ్చేందుకు ఐబీఎం, టీసీఎస్ అండ్ ఎల్టీ సంస్థలు కీలకంగా వ్యవహరిస్తాయని ప్రభుత్వం వారు తెలిపారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ 1990 చివరిలో మన ఇండియాను IT లీడర్గా నిలబెట్టాం. ఇప్పుడు క్వాంటమ్ లీడర్గా సూపర్ పొజిషన్లో ఉంచేందుకు అమరావతిలో అన్ని క్వాంటమ్ వ్యాలీని సిద్ధం చేశాం. ఇది ప్రారంభం అయినందుకు కేంద్ర ప్రభుత్వం వారు కూడా ఆయన ధన్యవాదాలు తెలుపుతూ, ప్రారంభానికి విచ్చేసిన వారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ క్వాంటమ్ వ్యాలీ టెక్నాలజీతో భవిష్యత్తు నాయకత్వానికి శంకుస్థాపన జరిగినట్లుగా ఆయన తెలియజేశారు. ఇది అమరావతికే కాదు, దేశానికి గేమ్ చేంజర్ అవుతుంది. సిలికాన్ వ్యాలీ అనేది గతం, ఇకపై క్వాంటమ్ వ్యాలీ గురించి మాట్లాడుకుంటారు. క్వాంటమ్ కంప్యూటర్ తయారు చేసే విదేశాలకు ఎగుమతి చేస్తాం. దావోస్లో ఏఐ గ్రీన్ ఎనర్జీ మీదే చర్చ జరిగింది. గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీ కూడా ఎస్టాబ్లిష్ చేయబోతున్నాం అని మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు తెలియజేశారు నాయుడు గారు. అలాగే కేంద్ర మంత్రి గారు జితేంద్ర సింగ్ గారు మాట్లాడుతూ క్వాంటమ్ మిషన్ అన్ని రంగాల్లో కీలకం కాబోతుందని వారు తెలియజేశారు. అమరావతిలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారితో ఆవిష్కరణ టైంలో అన్ని చిన్నగానే కనిపిస్తాయి, కొన్నేళ్ల తర్వాత వాటి వాల్యూ అనేది తెలుస్తుంది. దేశంలో క్వాంటమ్ మిషన్ కు ఇది మూలం కానుంది. క్వాంటమ్ కంప్యూటర్స్ తో పెను మార్పులు వస్తాయి. నేషనల్ క్వాంటమ్ మిషన్ కోసం కేంద్రం 6,000 కోట్లు కేటాయించింది అని వారు తెలియజేశారు. ఇది భవిష్యత్తు అవసరాలకి, మన భవిష్యత్తులో ఉన్న చదువుకునే విద్యార్థులకు, పిల్లలకు మంచి భవిష్యత్తుకి ఇది మంచి పునాది అండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఒక పథకం, ఒక ఆలోచన అనేది చేశారు అంటే దేశంలో రాబోయే టెక్నాలజీని ముందుగా ఆయన సేకరించి అది ఎంతవరకు ఇప్పుడు ఏఐ ఉందండి, అలాగే క్వాంటమ్ టెక్నాలజీ అనేది కూడా మన దేశం నుంచి దాని ఆ టెక్నాలజీ ద్వారా అభివృద్ధి జరిగి మన మంచి మన విద్యార్థులు భవిష్యత్తుకు సుమారు ఎన్నో లక్షల ఉద్యోగాలు వస్తాయని వారు తెలియజేస్తున్నారు. పూర్తి వివరం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి దీనికి క్వాంటమ్ వ్యాలీ అనేది అమరావతిలో శంకుస్థాపన జరిగేది మనందరం మన చదువుకునే పిల్లలందరికీ ఒక భవిష్యత్తు పునాది లాంటిది. కేవలం ఆ కార్యాలయానికి పునాది కాదండి. ఎందుకంటే ఎన్నో పెద్ద పెద్ద దిగ్గజ సంస్థలు, IT సంస్థలన్నీ రావడం జరుగుతుంది, దానిలో పాల్పంచుకోవడం జరుగుతుంది. కాబట్టి గతంలో చంద్రబాబు నాయుడు గారు హైటెక్ సిటీ అనేది హైదరాబాద్లో ఏర్పరిచినప్పుడు కూడా చాలామంది అంటే ఎవరు శంకుస్థాపన చేశారు అనే దానికి కాదండి. ఇప్పుడు శంకుస్థాపన చేసి ఆ రాయి వేయంగానే హైటెక్ సిటీ అవ్వదు కదా, దానికి అభివృద్ధి చెందాలి, అభివృద్ధి చెందిన తర్వాత అభివృద్ధి కావాల్సిన అన్ని ప్రణాళిక చేయాలి, అలా అనమాట. ఇప్పుడు ఉదాహరణకి చిన్న ఉదాహరణ చెప్తానండి. ఓ చెట్టు నాటేసి వెళ్ళిపోతారు ఎవరో, కానీ చెట్టు నాటింది వారే. కానీ ఏంటంటే దాన్ని పెంచి దాన్ని పెద్ద చేసి దాని ఫలాలు అనేది ప్రజలకు అందేటట్లుగా చేయడంలో ముందడుగులో ఉంటారు మన నారా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఈ క్వాంటమ్ వ్యాలీ అనేది కూడా భవిష్యత్తు అవసరాలకి ఎంతో ఉపయోగపడతాయి. గతంలో కూడా ఆయన 2000 సంవత్సరం ఆ ప్రాంతంలో 2020 అని ఒక పథకం అనేది ఆయన మాట్లాడుతుంటే చాలామంది 2020 అంటారు ఏంటి అప్పుడే అని భావించేవారు. కానీ ఆయన 2020లో ఉన్న సాఫ్ట్వేర్లు ఇప్పుడు ఎలా ఉందనేది ఆయన ఊహించి మాట్లాడిన మాట. ఇప్పుడు అలాగే 2047 మన భారతదేశం మంచి అభివృద్ధిలో వెళ్ళాలని చెప్పి వారు అలాగే ఒక ప్రణాళిక ప్రకారం ముందుకు వెళ్తున్నారు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మంచి పని ఎవరు చేసినా ప్రోత్సహించాలి, అది ప్రజలందరూ గమనించి ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇటువంటి ఎన్నో సంస్థలు మన అమరావతికి వచ్చి మన రాష్ట్రం అభివృద్ధి జరగాలి, మన రాష్ట్రంలో చదువుకున్న పిల్లలందరికీ మంచి ఉద్యోగాలు వచ్చి అభివృద్ధిలో ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ Arunasiva@youtube channel ద్వారా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.